Hi everyone, welcome back to our channel. ఈరోజు మనం ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని ముఖ్యమైన ప్రశ్నలు మరియు ఎగ్జామినేషన్లో ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉన్న ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ఈరోజు మన ఫస్ట్ క్వశ్చన్, కాంటూరు రేఖలు గురించి సరైన వాటిని గుర్తించండి. వన్, కాంటూరు రేఖలు దూరంగా ఉంటే వాలు ఎక్కువగా ఉంటుంది. టూ, కాంటూరు రేఖలు దగ్గరగా ఉంటే వాలు తక్కువగా ఉంటుంది. త్రీ, కాంటూరు రేఖలు దగ్గరగా ఉంటే వాలు ఎక్కువగా ఉంటుంది. ఫోర్, కాంటూరు రేఖలు దూరంగా ఉంటే వాలు తక్కువగా ఉంటుంది. ఇక్కడ మన correct answer option C three comma four. ఎందుకంటే కాంటూరు రేఖలు దగ్గరగా ఉంటే వాలు ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా కాంటూరు రేఖలు దూరంగా ఉంటే వాలు అనేది మనకు తక్కువగా ఉంటుంది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. ఏ సన్నవలకు ముప్పై కన్నులుంటాయి, బి దొడ్డవలకు అరవై కన్నులుంటాయి, సి వంద గ్రాముల నుండి ఐదు కిలోల వరకు బరువున్న చేపలు పట్టడానికి సన్నవల వాడతారు, డి లోతైన ప్రాంతాలలో చేపలు పట్టడానికి కచ్చవలని వాడతారు. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు పాస్ చేసుకొని మీ ఆన్సర్ని చూస్ చేసుకోండి. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, ఎందుకంటే సన్నవలకు ముప్పై కన్నులుంటాయి, ఇది కరెక్టే. అదేవిధంగా దొడ్డవలకు అరవై కన్నులుంటాయి, ఇది కూడా కరెక్టే. అదేవిధంగా లోతైన ప్రాంతాలలో చేపలు పట్టడానికి కచ్చవలని వాడతారు, ఇది కూడా కరెక్టే. కానీ వంద గ్రాముల నుండి ఐదు కిలోల బరువు ఉన్న చేపలు పట్టడానికి మనకు సన్నవలను కాదండి, దొడ్డవలను వాడడం జరుగుతుంది. దొడ్డవలను వాడడం జరుగుతుంది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, ఐరోపా వాసులకు తెలియని ఖండాలు ఏవి? Option A America Africa, option B America Australia, option C Asia Africa, option D Africa Australia. ఇక్కడ correct answer option B America Australia. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, యూరప్కి తూర్పు సరిహద్దుగా ఉన్న పర్వతాలు ఏవి? ఆప్షన్ ఏ యూరల్ పర్వతాలు, ఆప్షన్ బి పైరనీస్ పర్వతాలు, ఆప్షన్ సి ఆల్ప్స్ పర్వతాలు, ఆప్షన్ డి కాకసస్ పర్వతాలు. ఇక్కడ మన correct answer option A Europe Ural పర్వతాలు, ఎందుకంటే ఇవి యూరప్కి తూర్పు సరిహద్దుగా ఉన్నాయి. ఇక మిగిలిన ఈ పైరనీస్ మరియు ఆల్ప్స్ పర్వతాలు అనేటివి సంవత్సరం పొడవునా మంచుతో కప్పబడి ఉంటాయి. అదేవిధంగా ఈ కాకసస్ పర్వతాలు అనేటివి దక్షిణ యూరప్ ఖండపు సరిహద్దులలో కాస్పియన్ సముద్రానికి మరియు నల్ల సముద్రానికి మధ్య ఈ కాకసస్ పర్వతాలు ఉంటాయి. ఇవి చాలా ఎత్తైనవి మరియు సంవత్సరం అంతా మంచుతో కప్పబడి ఉంటాయి.
ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, క్రింది వాటిలో ఐరోపా వాసులకు అంతర్జాతీయ వ్యాపారానికి అనువుగా ఉన్న నది ఏది? Option A Volga, option B Rhine, option C Dnieper, option D Caspian. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి. ఎందుకంటే ఈ రైన్ నది అనేది ఉత్తర సముద్రంలో కలుస్తుంది. ఇది చాలా ప్రధాన పారిశ్రామిక నగరాలు మరియు ఖనిజాలు లభించే నగరాల సముద్ర తీరాన ఉన్నందున ఈ ఖండాంతర వాణిజ్యానికి ఇది ఎక్కువగా దోహదపడుతుంది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, క్రింది వాటిలో బాల్టిక్ సముద్రంలో కలవని యూరోప్ నది ఏది? ఆప్షన్ ఏ పశ్చిమ వీణా నది, ఆప్షన్ బి విస్టులా నది, ఆప్షన్ సి ఒడేర్ నది, ఆప్షన్ డి రైన్ నది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, నల్ల సముద్రంలో కలిసే నదులలో లేని నదులలో లేని దానిని గుర్తించండి. అంటే నల్ల సముద్రంలో కలిసే నదులలో లేని దాన్ని గుర్తించాలి మనం. ఇక్కడ ఆప్షన్ ఏ డాన్ నది, ఆప్షన్ బి డాన్యూబ్ నది, ఆప్షన్ సి నైపర్ నది, ఆప్షన్ డి పో నది. ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పో నది. ఎందుకంటే ఈ డాన్, డాన్యూబ్, నైపర్ ఈ మూడు నదులు కూడా మనకు ఈ నల్ల సముద్రంలో కలవడం జరుగుతుంది. కానీ పో అనే నది మాత్రం మనకు అడ్రియాటిక్ సముద్రంలో కలుస్తుంది. అడ్రియాటిక్ సముద్రంలో కలుస్తుంది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, కేప్ ఆఫ్ గుడ్ హోప్ ఎక్కడ ఉంది? Option A Europe, option B Africa, option C Asia, option D America. ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఆఫ్రికా. ఇది ఆఫ్రికాలోని దక్షిణ భాగంలో చివరన ఉంటుంది. ఈ కేప్ ఆఫ్ గుడ్ హోప్ చుట్టే మనకు వాస్కోడిగామా పద్నాలుగు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ కేప్ ఆఫ్ గుడ్ హోప్ చుట్టూ తిరిగి మన భారతదేశానికి రావడం జరిగింది. అప్పుడే మన భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనడం జరిగింది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. వన్, ప్రపంచంలో అతిపెద్ద ఎడారి సహారా. టూ, ఆఫ్రికాలో అతిపెద్ద పర్వత శిఖరం కిలిమంజారో. త్రీ, ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు విక్టోరియా. ఫోర్, ఆఫ్రికాలోని గడ్డి భూములను పంపాలు అంటారు. ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే C one comma two comma three. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద ఎడారి సహారా ఎడారి, ఆఫ్రికాలో అతిపెద్ద పర్వత శిఖరం కిలిమంజారో, ఇది కరెక్టే. అదేవిధంగా ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు విక్టోరియా సరస్సు, ఇది అతిపెద్ద మంచినీటి సరస్సు కూడా. ఇక ఆఫ్రికాలోని గడ్డి భూములను పంపాలు అనరండి, వీటిని సవన్నా గడ్డి భూములు అని అంటారు. సవన్నా గడ్డి భూములు అని అంటారు.
ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, త్రైపాక్షిక పోరాటం ఎవరి మధ్య జరిగింది? ఆప్షన్ ఏ రాష్ట్రకూటులు, చాళుక్యులు, పాలవంశరాజులు. ఆప్షన్ బి గుర్జర ప్రతిహారులు, రాష్ట్రకూటులు, పాలవంశరాజులు. ఆప్షన్ సి రాష్ట్రకూటులు, చోళులు, గుర్జర ప్రతిహారులు. ఆప్షన్ డి గుర్జర ప్రతిహారులు, రాష్ట్రకూటులు, పల్లవులు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ మనకు ఆప్షన్ బి గుర్జర ప్రతిహారులు, రాష్ట్రకూటులు మరియు పాలవంశరాజులు. ఈ ముగ్గురు ఈ ముగ్గురి మధ్య మనకు ఈ త్రైపాక్షిక పోరాటం అనేది జరిగింది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, క్రింది వాటిని జతపరచండి. వన్ ప్రతాపరుద్ర యశోభూషణం, టూ క్రీడాభిరామం, త్రీ ప్రతాపరుద్ర చరిత్ర, డి పల్నాటి వీరుల చరిత్ర. ఇక్కడ ఆప్షన్స్ ఏ వినుకొండ వల్లభరాయుడు, బి విద్యానాథుడు, సి శ్రీనాథుడు, డి ఏకామ్రనాథుడు. ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ప్రతాపరుద్ర యశోభూషణం అనేది మనకు విద్యానాథుడు రచించడం జరిగింది. అదేవిధంగా క్రీడాభిరామం అనేది మనకు వినుకొండ వల్లభరాయుడు రచించడం జరిగింది. అదేవిధంగా ప్రతాపరుద్ర చరిత్ర అనేది మనకు ఏకామ్రనాథుడు రచించడం జరిగింది. అదేవిధంగా పల్నాటి వీరుల చరిత్ర అనేది శ్రీనాథుడు రచించడం జరిగింది. ఇక్కడ మనకు కంప్లీట్గా ఆన్సర్ బిఏడిసి. ఈ ఏరియా నుంచి మనకు ఒక బిట్ తప్పకుండా రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది ఈ రచనల నుండి, కాబట్టి వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, కాకతీయులు ఎవరికి సామంతులుగా ఉన్నారు? వన్ రాష్ట్రకూటులు, టూ చో చోళులు, త్రీ చాళుక్యులు. Option A one comma three, option B one comma two, option C two comma three, option D ఏది కాదు. ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ రాష్ట్రకూటులకు మరియు చాళుక్యులకు కాబట్టి option A one comma three అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, ఎవరి పతనానంతరం కాకతీయులు స్వతంత్ర పాలకులుగా ఆవిర్భవించారు? ఆప్షన్ ఏ తూర్పు చాళుక్యులు, ఆప్షన్ బి పశ్చిమ చాళుక్యులు, ఆప్షన్ సి రాష్ట్రకూటులు, ఆప్షన్ డి చోళులు. ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పశ్చిమ చాళుక్యులు. పశ్చిమ చాళుక్యుల పతనానంతరమే మనకు ఈ కాకతీయులు స్వతంత్ర పాలకులుగా ఆవిర్భవించడం జరిగింది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, ఎవరి కాలంలో రాజధానిని హనుమకొండ నుండి ఓరుగల్లుకి మార్చడం జరిగింది? Option A Rudramadevi, option B రుద్రదేవుడు, option C Ganapati దేవుడు, ఆప్షన్ డి రెండవ ప్రతాప రుద్రుడు. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రుద్రదేవుడు. ఈ రుద్రదేవుని కాలంలోనే మనకు రాజధానిని హనుమకొండ నుండి ఓరుగల్లుకు మార్చడం జరిగింది. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, కాకతీయుల కాలం నాటి నాణ్యం ఏది? Option A Sri Jaya Samhita, option B Sri Ahita Gajakesari, option C Honnu, option D pagoda. ఇక్కడ మనకు correct answer option B Sri Ahita Gajakesari. ఇక్కడ మిగిలిన ఈ హొన్ను, పెగోడా ఉన్నాయి కదండి, ఇవి రెండు మనకు గోల్కొండ ఆస్థానంలో ఉన్నప్పుడు అక్కడ మనకు నాణ్యాలుగా చలామణిలో ఉండే. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, కాగితం తయారీ ప్రక్రియలోని దశలను వరుస క్రమంలో రాయండి. వన్ కలపగుజ్జు తయారీ, టూ కటింగ్, త్రీ ముక్కలు చేయడం, ఫోర్ గుజ్జుపరచడం, ఫైవ్ ఒత్తడం, ఆరబెట్టడం, చుట్టడం. ఇక్కడ మనకు options A three comma four comma two comma five, option B three comma one comma four comma five comma, option C two comma five comma three comma one, option D five comma four comma three comma two comma one. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ బి. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. ఏ ఆవిరి యంత్రంను జేమ్స్ what కనుగొన్నాడు. బి పద్దెనిమిది వందల అరవైలో జాన్ లౌడమ్ మెక్డమ్ కంకరరాళ్లతో రోడ్ రోడ్డు నిర్మించే పద్ధతిని కనుగొన్నాడు. సి విమానాన్ని రైట్ సోదరులు కనుగొన్నారు. డి చలన శక్తి యంత్రంను జార్జ్ స్టీవెన్సన్ కనుగొన్నాడు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ మనకు ఆప్షన్ బి. ఎందుకంటే ఆప్షన్ బిలో మనకు పద్దెనిమిది వందల అరవై కాదండి, ఇది పద్దెనిమిది వందల నలభై. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, క్రింది వాటిని వరుస క్రమంలో రాయండి. వన్ నాడులు, టూ వలనాడులు, త్రీ రాజ్యము, ఫోర్ మండలాలు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి. ఎందుకంటే త్రీ ఫోర్ టూ వన్, ముందుగా రాజ్యం, తర్వాత మండలాలు, తర్వాత వలనాడులు, చివరగా నాడులు. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి అన్నాడు. ఓకే, ఏ రాష్ట్రకూటులు కర్ణాటక చాళుక్యులకు సామంతులుగా పనిచేశారు. ఆప్షన్ బి రాష్ట్రకూటుల మూల పురుషుడు దంతిదుర్గుడు. ఆప్షన్ సి ఎల్లోరా గుహలు గుప్తుల కాలం నాటివి. ఆప్షన్ డి ఎల్లోరా గుహల్లోని పదిహేనవ నంబరు గుహలలో విష్ణువును నరసింహునిగా చూపుతున్న చిత్రం ఉంది. ఇక్కడ మనల్ని సరికాని దానిని గుర్తించమన్నాడండి. ఇక్కడ ఉన్న వాటిలో అన్నీ సరైనవే. ఇక్కడ సరికానిది అంటే ఏదంటే ఎల్లోరా గుహలు మనకు గుప్తుల కాలం నాటివి కాదండి, ఇవి రాష్ట్రకూటుల కాలం నాటివి, రాష్ట్రకూటుల కాలం నాటివి. ఇక మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి. ఇలాంటి వాటికి ఇలాంటి వాటివి మీకు ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే, ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఇంకా రావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.